గుంటూరు నగరంలో ప్రజలు తాగునీటి సమస్య పరిష్కారార్థం ఏటీ అగ్రహారం ఉద్యోగ నగర్లో ఏర్పాటు చేసిన ఎలివేటెడ్ లెవెల్ సర్వీస్ రిజర్వాయర్లు, ఎన్జీఓ కాలనీలో అర్బన్ హెల్త్ ప్రైమరీ సెంటర్కు స్థానిక ఎమ్మెల్యే గల్లా మాధవితో కలిసి గ్రామీణాభివృద్ధి కమ్యూనికేషన్ శాఖ కేంద్ర సహాయ మంత్రి డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ ఆదివారం శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా పెమ్మసాని మాట్లాడుతూ ఎన్నికల ముందు ఇచ్చిన హామీల మేరకు గుంటూరు నగరానికి సమగ్ర నీటి సరఫరా కల్పించడమే మా ప్రధాన లక్ష్యమన్నారు. నగర పరిసర ప్రాంతాల్లో 30 ఏళ్ల క్రితం నిర్మించిన ఎలివేటెడ్ స్టోరేజ్ ట్యాంకులు శిథిలావస్థకు చేరుకున్నాయని, ప్రజలు ఆరోగ్య దృష్ట్యా మొత్తం 7 ట్యాంకులకు కొత్తగా పునర్నిర్మించేందుకు 35 కోట్లతో ప్రణాళిక రూపొందించారన్నారు. ఏటీ అగ్రహారం, ఉద్యోగనగర్ ప్రాంతాల్లో ట్యాంకులకు శంకుస్థాపన చేపట్టామని, వచ్చే వారం బీఆర్ స్టేడియం ట్యాంకుకు శంకుస్థాపన జరుగుతుందని, మిగిలిన పనులకు టెండర్ ప్రక్రియ త్వరలో పూర్తవుతుందన్నారు. నీటి సరఫరా మరింత బలోపేతం చేసేందుకు ఉండవల్లి ప్రాంతంలో 600 HP సామర్థ్యంతో పంపింగ్ వ్యవస్థను 3.28 కోట్లతో అభివృద్ధి చేస్తున్నామన్నారు. అదేవిధంగా 15వ ఆర్థిక సంఘం నిధుల కింద కోటి రూపాయలతో ఒక అర్బన్ ప్రైమరీ హెల్త్ సెంటర్ కు శంకుస్థాపన చేయనున్నామన్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అమృత్ పథకం కింద 370 కోట్లతో కృష్ణానది నుంచి గుంటూరుకు నేరుగా నీటిని తీసుకువచ్చే ప్రాజెక్టును ఆమోదించారని, ఇది వచ్చే 50 నుంచి 100 సంవత్సరాల వరకు బలమైన బ్యాకప్ గా ఉంటుందన్నారు. ముఖ్యంగా గమనించవలసింది, ఈ పనులన్నీ జీఎంసీ జనరల్ ఫండ్స్ నుంచే చేపడుతున్నామన్నారు. కూటమి ప్రభుత్వంపై, ముఖ్యంగా చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ నాయకత్వంపై ఉన్న నమ్మకంతో కాంట్రాక్టర్లు ముందుకు వస్తున్నారని అన్నారు. అధికారుల సమన్వయంతో గుంటూరులో సుమారు 500 కోట్లతో రోడ్లు, డ్రైనేజ్, వాటర్ సిస్టమ్స్ పనులు జరుగుతున్నాయన్నారు. ఈ కార్యక్రమంలో గుంటూరు west MLA Galla Madhavi, Guntur mayor Kovelamudi Nani, GMC commissioner Puli Srinivas తదితరులు పాల్గొన్నారు.